Hello friends, welcome to my channel. Friends, మనకి tenth క్లాస్ క్వాలిఫికేషన్తో ఫైర్ మ్యాన్ పోస్టుల భర్తీకి సంబంధించిన Notification రిలీజ్ అయింది. సింగిల్ రిటన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేసి మీకు గవర్నమెంట్ జాబ్స్ ఇస్తారు. నేను మీకు ఈ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. వీడియో చూసినటువంటి వారు వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వారికి యూజ్ ఉంటుంది. ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఇండియాలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీస్లో ఒకటైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీ వారు మీరు ఆన్లైన్లోనే కొన్ని డిగ్రీ ప్రోగ్రామ్స్ని జనరల్ క్యాండిడేట్స్ లాగానే కంప్లీట్ చేసి సర్టిఫికేట్స్ పొందే విధంగా మనకి ఎంబీఏ, ఎంసీఏ, ఎంఏ సోషాలజీ లాంటి కోర్సెస్ని ఆన్లైన్లో ఆఫర్ చేస్తున్నారు. ఈ ఆన్లైన్ డిగ్రీ ప్రోగ్రామ్స్కి సంబంధించి మీరు ఆన్లైన్లోనే అప్లై చేసి ఆన్లైన్లోనే క్లాసెస్ విని ఎగ్జామినేషన్స్ రాసి మీరు సర్టిఫికేట్స్ పొందవచ్చు అనమాట. సో దీనికి సంబంధించి ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చేత లైవ్ మాస్టర్ క్లాసెస్ అయితే మనకి కండక్ట్ చేయడం జరుగుతుంది. మీకు మెటీరియల్ అంతా కూడా మీకు ఆన్లైన్లోనే పంపిస్తారు. మీరు మీ మొబైల్ ఫోన్లోనే క్లాసెస్ అన్నీ కూడా యాక్సెస్ చేయొచ్చు. మీకు నచ్చినటువంటి టైంలో క్లాసెస్ అనేవి విని వీటికి సంబంధించినటువంటి నోట్స్ అన్ని ప్రిపేర్ చేసుకొని ఫైనల్గా ఎగ్జామినేషన్స్ రాసి మీరు రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే సర్టిఫికేట్స్ పొందవచ్చు. సో దీనికి సంబంధించి మీరు ఈ అడ్మిషన్స్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే మనకి ఆల్రెడీ అడ్మిషన్స్ అయితే ఓపెన్ అయ్యాయి. డిస్క్రిప్షన్లో నేను మీకు అడ్మిషన్ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్పై క్లిక్ చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. ఫ్రెండ్స్, డీటెయిల్స్ చూసుకున్నట్లయితే మనకి Rashtriya chemicals and fertilizers limited నుంచి tenth క్లాస్ క్వాలిఫికేషన్తో జూనియర్ ఫైర్మెన్ అనేటువంటి ఉద్యోగాలకి సంబంధించిన గ్రేడ్ టూ పోస్టుల యొక్క Notification రిలీజ్ అయింది. సో tenth క్లాస్ పాస్ అయినటువంటి క్యాండిడేట్స్ ఈ రిక్రూట్మెంట్కి అప్లై చేసుకోవచ్చు. టోటల్గా మనకి టెన్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ట్వంటీ నైన్ ఇయర్స్ లోపు ఏజ్ లిమిట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ అప్లై చేసుకోవాలి. ఎస్సీ ఎస్టీస్కి థర్టీ ఫోర్ ఇయర్స్, ఓబీసీ క్యాండిడేట్స్కి thirty two years age limit అయితే ఉండాలి. ఇంక్లూడింగ్ ఏజ్ రిలాక్సేషన్ కూడా కలిపి మనకి ఇక్కడైతే డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ పోస్టులకి సంబంధించి మనకి సింగిల్ రిటన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేసి మనకి జాబ్స్ అయితే ఇస్తారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి అప్లికేషన్ ఫీ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఫీ అయితే పే చేయాల్సి ఉంటుందని ఇక్కడ డీటెయిల్స్లో మెన్షన్ చేయడం జరిగింది. S C S T, ex servicemen, female category క్యాండిడేట్స్కి ఈ పర్టికులర్ అప్లికేషన్ ఫీ నుంచి ఎగ్జామ్షన్ అయితే ఇచ్చారు. వారు ఫీ అయితే పే చేయాల్సినటువంటి అవసరం లేదు. సో దీనికి సంబంధించి మీరు రొటేషనల్ షిఫ్ట్స్లో పనిచేయాల్సి ఉంటుందని డీటెయిల్స్లో ఇవ్వడం జరిగింది. సో మీకు ఇక్కడ బేసిక్ పేతో కూడా కలిపి మీకు థర్టీ థౌజండ్ రూపీస్ వరకు శాలరీస్ అయితే రావడం జరుగుతుంది. సెలక్షన్ ప్రాసెస్ చూసుకున్నట్లయితే ఆన్లైన్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు. అది కంప్లీట్ అయిన తర్వాత ట్రేడ్ టెస్ట్ ఉంటుంది. ఓన్లీ సింగిల్ రిటన్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. ట్రేడ్ టెస్ట్ అది సపరేట్గా కండక్ట్ చేస్తారు. సో దీనికి సంబంధించి మనకి ముంబై, నాగపూర్లో మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఇచ్చారు. అలాగే వీటికి సంబంధించినటువంటి మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి మరాఠీ, హిందీ అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్లో మనకి ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. సో ఈ పోస్టులకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డేట్స్ కూడా మనకి ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఈ పోస్టులకి సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసి ఫిఫ్టీన్త్ జూన్ నుంచి ట్వంటీ నైన్త్ జూన్ మధ్యన మీరు ఆన్లైన్లో అప్లికేషన్స్ పెట్టుకుంటే తర్వాత అప్లై చేసినటువంటి క్యాండిడేట్స్కి సింగిల్ రిటన్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేసి గవర్నమెంట్ జాబ్స్ అయితే ఇస్తారు. సో మీకు క్వాలిఫికేషన్స్ ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్పై క్లిక్ చేసి ఇప్పుడే అప్లికేషన్స్ పెట్టుకోండి. ఇలాంటి జెన్యూన్ జాబ్స్ కోసం మన పేజ్ని ఫాలో అవ్వండి. Thank you so much guys.